నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో అండి చాలా మంచి ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. మీరు వీడియోలో చూడొచ్చండి. ఇది గుంటూరు నుంచి ఒక 20 కిలోమీటర్లు వస్తుందండి. గుంటూరు హైదరాబాద్ వెళ్ళే హైవే అండి, సత్తెనపల్లి రోడ్ అండి, సత్తెనపల్లి రోడ్ అంటారు. దాని పక్కనే వస్తుందండి ల్యాండ్ కూడా. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి ల్యాండ్. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల 6వ తారీఖేనండి లాస్ట్ డేటు bank ఆక్షన్లో. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇక మనం ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి ఈ వీడియోలో. ఇది ఓపెన్ ల్యాండ్ అండి, bank ఆక్షన్లో వస్తుంది, చూడొచ్చండి. ఇది లొకేషన్ వచ్చేసి జంగంగుంట్లపాలెం విలేజ్ అండి, సత్తెనపల్లి వెళ్ళే రోడ్లో వస్తుంది. జంగంగుంట్లపాలెం విలేజ్ మీరు వీడియోలో చూడొచ్చు. ఇక్కడ మొత్తం 50 సెంట్లు ఉందండి ల్యాండ్. ఈస్ట్ ఫేసింగ్ రోడ్ వస్తుందండి. 50 సెంట్ల ల్యాండ్ అండి మొత్తం ఇది. ఇది గుంటూరు హైదరాబాద్ హైవే దగ్గరలో ఉంటుందండి. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి ల్యాండ్ అయితే మనకి bank ఆక్షన్లో. దీని ప్రైస్ వచ్చేసి 40 లక్షలు అండి. 50 సెంట్లు అండి, 40 లక్షలు మన bank ఆక్షన్లో వస్తుంది. దీని లాస్ట్ డేట్ వచ్చేసి 6వ తారీఖు అండి, ఈ నెల 6వ తారీఖుకి లాస్ట్ డేట్ అండి మనకి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఇది మన bank ఆక్షన్లో వస్తుంది. అలాగే ఇక్కడ 27 సెంట్లు ల్యాండ్ ఇంకోటి ఉందండి. దాని ప్రైస్ వచ్చేసి 23 లక్షలు అండి. మీరు చూడొచ్చు, దీని లొకేషన్లో ఉందండి ల్యాండ్ కూడా, 23 సెంట్ల ల్యాండ్ కూడా. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి వెంటనే కాల్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ మరెన్నో పొందాలనుకుంటే Dream House Associates YouTube channel subscribe చేసుకోండి. Thank you.